జై చిరంజీవ మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది బ్రహ్మానందం గారిది, సత్తిపండు ఇక్కడ 8 దాకా నీ ఇష్టం, అది దాటితే నీ అదృష్టం. ఎస్, ఎగ్జాక్ట్లీ ఇదే డైలాగ్ ప్రజెంట్ usaలో పరిస్థితికి యాప్ట్ అవుతుంది. ఎందుకంటే usaలో వరుస దాడులు జరుగుతూనే ఉన్నాయి. దట్టు మన భారతీయులపై, సౌత్ ఇండియన్స్పై ఇంకా దాడులు జరుగుతూనే ఉన్నాయి. మనం జాహ్నవి కందుల ఉదంతం ఇంకా మర్చిపోలేదు. అంతకుముందు ఒక విజయవాడ వాసిని ఒక బార్లో అమెరికాలో చంపేశారు. అది కూడా మన అందరినీ ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. అది వెంటాడుతూనే ఉన్నాయి. ఒక పక్క అమెరికా వెళ్ళే వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోతూనే ఉంది రోజు రోజుకి. సో రీసెంట్గా సయ్యద్ అలీ అనే ఒక హైదరాబాదీని అమెరికాలో కొంతమంది అల్లరిమూక వెంబడించి చితకబాది అతని నుంచి ఫోన్ లాక్కున్నారు. అతను ఫుల్ రక్తస్రావంతో ఒక వీడియో బయట రిలీజ్ చేశాడు. ఏంటంటే, నేనేం చేయలేదు, నా మానాన్ని నడుచుకుంటూ వెళ్తుంటే కొంతమంది నా వెంట వచ్చి నన్ను కొట్టి నా ఫోన్ లాక్కెళ్ళిపోయారు, నాకు ఎవరైనా హెల్ప్ చేయండి అని చెప్పి తను ఒక వీడియో చేయడం జరిగింది. ఈ హోల్ ఇష్యూపై అక్కడ పోలీసులు మన భారతీయులకు కావచ్చు, వేరే అవుట్ సైడర్స్ కావచ్చు రికమెండ్ చేస్తుంది ఏంటంటే, అలా ఎవరన్నా మిమ్మల్ని వెంబడించినప్పుడు దయచేసి మీరు ప్యానిక్ అవ్వద్దు, అలర్ట్గా ఉండండి. వాళ్ళు అడిగింది ఏదైతే ఉందో అది ఇచ్చేసేసేయండి. అది డబ్బు కావచ్చు, మీ దగ్గర ఉన్న బంగారం కావచ్చు, ఏదన్నా కానీ వాళ్ళు అడిగింది ముందు వాళ్ళకి ఇచ్చేసేసేయండి. వాళ్ళతో ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవద్దు, గొడవ పెట్టుకోవద్దు అని చెప్పి అక్కడ పోలీసులు రికమెండ్ చేస్తారు మన భారతీయులకి. అయితే ఇక్కడ వాళ్ళు ఈ ఇష్యూని చాలా కామన్గా తీసుకుంటున్నారు. ఇక్కడ సర్వసాధారణంగా జరిగే విషయమే ఇది, పెద్ద ఇష్యూ ఏం కాదన్నట్టు వాళ్ళు ఆ గన్ కల్చర్ని, ఇలాంటి దాడుల్ని చాలా సీరియస్గా తీసుకోవట్లేదు. వాళ్ళు వేరే దేశ పౌరులు అక్కడికి వెళ్తున్నప్పుడు వాళ్ళు కాస్త మినిమం సేఫ్టీ ఎక్స్పెక్ట్ చేస్తారు, ఒక భద్రత ఎక్స్పెక్ట్ చేస్తారు. అలాంటి భద్రత లభించినప్పుడు అది ఏ రకంగా డెవలప్డ్ కంట్రీ అని మనం అనుకోవచ్చు. usa developed country అంటారు, కానీ ఇలాంటి సేఫ్టీ ఇష్యూస్ మన భారతీయులపై జరుగుతున్నప్పుడు అక్కడ భద్రతపై అనుమానాలు నెలకొంటున్నాయి. దీనిపై ఇండియన్ ఎంబసీ చొరవ తీసుకొని ఖచ్చితంగా మన భారతీయులకి ఇక్కడి నుంచి ఎవరైతే అక్కడికి వెళ్తున్నారో చదువుకోవడానికి, ఉద్యోగం చేయడానికి, వాళ్ళపై ఖచ్చితమైన భద్రత ఉండేలా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటివి ముందు ముందు కొనసాగుతుంటే ప్రాణాలకు కావచ్చు, వ్యక్తిగత భద్రతకు కావచ్చు, చాలా ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. సో usa ఎవరైతే వెళ్తున్నారో usa కల్చర్పై, అక్కడ గన్ కల్చర్పై అవగాహన పెంచుకొని అక్కడికి వెళ్ళినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలో ముందే కాస్త ప్రిపేర్డ్గా వెళ్తే బాగుంటుంది. అలా కాకుండా ఫుల్ ఫ్రీడమ్ ఎక్స్పెక్ట్ చేసి వెళ్తే మటుకు మన ప్రాణాలకే ముప్పు వాటిల్లే అవకాశం ఉంది. సో ఈ విషయంపై అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.